ఆడవాళ్ళు వయసు ఒకటే దాస్తారు,
దానికే తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
మొగవాళ్ళు ఎన్ని దాయాలో తెలుసా? బట్టతల దాయాలి, పొట్ట దాయాలి, తెల్ల వెంట్రుకలు దాయాలి, జీతం దాయాలి, కష్టాలన్నీ మగవాళ్ళకేరా.
ఫోన్లో ఆడవాళ్ళ నెంబర్లు దాయాలి. చిన్నప్పుడు అమ్మంటుంది నీకేం తెలియదు మాట్లాడుకో అని, పెద్దయ్యాక పెళ్ళమంటుంది నీకేం తెలియదు మాట్లాడుకో అని, వయసు అయిపోయాక పిల్లలు అంటారు మీకేం తెలియదు మాట్లాడుకో అని. ఇంతకీ తెలియని వయసు ఏదో,
తెలిసి తెలియని వయసు ఏదో, అన్నీ తెలిసిన వయసు ఏదో తెలుసుకోకుండానే మగాడి పుస్తకం ముగిసిపోతుందిరా బాబు అంటున్నాడు మా ఆయన.
వాళ్ళ ఫ్రెండ్తో.
ఏంట్రా బాగా అనుభవం ఉన్నట్లు
పొద్దున్నే నీతి శ్లోకాలు చెప్తున్నావు అంటున్నాడు ఆయన. అనుభవం అనేది జుట్టు ఊడిపోయాక దొరికే దువ్వెన లాంటిది. దువ్వెన దొరికాక జుట్టు ఉండదు,
అనుభవం వచ్చాక జీవితం కూడా ఉండదు ఒక్కసారి పెళ్ళయ్యాక అన్నాడు మా ఆయన. ఈ విషయం గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంతకీ నేను ఇప్పుడు చేస్తున్న రెసిపీ వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన
చక్కెర పొంగలి రెసిపీ అండి. ఈ శ్రావణ మాసంలో మీకు కుదిరితే ఏదో ఒక వారం ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి అమ్మవారికి పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యానికి 4 కప్పులు నీళ్లు, 1 కప్పు పాలు, అలాగే కప్పున్నర బెల్లం, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, అలాగే జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి, కొంచెం పచ్చకర్పూరం.
నైవేద్యంగా పెట్టండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.